Maruti Alto L X I model two thousand twelve petrol plus C N G approval. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోలోకి వెళ్ళబోయే ముందు అయితే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఫస్ట్ మన వీడియోని లైక్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ క్లిక్ చేయండి. మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకేనా, ఎందుకంటే మనం ఇరవై కానించి కార్లు పెడుతుంటాం, మీరు స్పాట్లో తీసేసుకోవచ్చు. ఓకే, వీడియోకి అయితే వెళ్దాం, లేట్ చేయకుండా స్క్రీన్ మీద చూడవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Maruti Alto L X I model two thousand twelve petrol plus C N G approval, second owner car. ఈ కార్ని అయితే పెట్టారు. బట్ పోతే power steering, manual window, A C chilled ఉంది, company paint, non accident, eighty nine thousand మాత్రమే రన్ అయింది. బట్ పోతే company paint, non accident, ninety percent tyres ఉన్నాయి, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా, కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ పదో నెలల వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. పెట్రోల్ ప్లస్ సిఎన్జి అప్రూవల్ రెండు వర్కింగ్ ఉన్నాయి. సిఎన్జి మీద ట్వంటీ ఎయిట్ ప్లస్ వస్తుంది, పెట్రోల్ మీద ట్వంటీ ప్లస్ మైలేజ్ వస్తుంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Eighty nine thousand seven hundred ninety kilometers running తిరిగింది. ఏసీ చిల్డ్ ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. మేడ్చల్ నుండి అయితే పెట్టారు, కంపెనీ పెయింట్ మీద ఉంది. ఓకేనా, Maruti Alto L X I petrol plus C N G approval. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకోండి, ఫైనల్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh thirty two thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. ఒక లక్ష ప ముప్పై రెండు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా, సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓన్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియోని అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదిలే. మీకోసం మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. ఇరవై వేల నుండి యాభై వేలు లక్షల రూపాయల కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. కార్ అయితే petrol plus C N G, green C N G approval, good mileage, hundred percent non accident car, good engine, good suspension, eighty nine thousand మాత్రమే రన్ అయింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. Two thousand seven two two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ పదకొండు వరకు ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి.
ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి ఆ, హైదరాబాద్ మేడ్చల్లో ఉంది. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. రెండు ఒక లక్ష ముప్పై రెండు వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్. స్లైట్లీ అంటే కొద్దిగా తగ్గింపు ఉంటుంది. ఆ తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో, మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కొడలు అందరు కార్లో తిరగాలి, తగ్గేదిలే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ వెయ్యి మందికి షేర్ అవుతుంది. కనీసం పది మంది కన్నా కార్ ఇప్పించవచ్చు. ఓకేనా? ఉంటా. Right, best of luck, nice day. Right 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 అన్న.